హలో! హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇంకా మల్టీగ్రెయిన్ ఇడ్లీస్కి అయితే నానబెట్టా కదండి, పిండి అయితే ఇలా ఫర్మెంట్ అయితే అయ్యిందండి. చాలా బాగా అయిందనమాట. ఇంకా పిల్లలకి అయితే ఇడ్లీలు అయితే వేయాలన్నమాట. ఫస్ట్ టైం అండి రాగులు వేసి నేను చేయడము. పిండి అయితే చాలా బాగా పులిసిందనమాట. చూడండి ఎంత బాగా పులిసిందో. యాక్చువల్గా ఈ కంటైనర్లో వేయకూడదు అనుకున్నానండి, ఇంకా ఏముందిలే అని వేసానమాట. ఇంకా ఈ విధంగా అయితే అయింది. ఇంకా పిల్లల కోసం అయితే ఇడ్లీ అయితే చేయాలండి. యాక్చువల్గా నెక్స్ట్ డేనే వీడియో అయితే పోస్ట్ చేద్దాం అనుకున్నానండి, కానీ కొంచెం హెల్త్ అయితే బాగోలేదనమాట. 1 వీక్ అయిందండి దాదాపు నేను వీడియోస్ అయితే పెట్టక. ఇంట్లో కొంచెం హెల్త్లు అయితే ఎవరికైతే బాగోలేవండి. హైదరాబాద్లో అయితే ఫుల్ చలండి బాబు, అస్సలు అంతా ఇంత చలి కాదనమాట. ఈ ఇయర్ వర్షాలు అలా పడ్డాయి, అందువల్లనే చలి కూడా ఎక్కువ ఉందన్నమాట హైదరాబాద్లో అయితే. ఈ చలి ఎక్కువ ఉండడం వల్ల మాకు అందరికీ ఫుల్ కోల్డ్, కఫ్, ఫీవరు. మా నలుగురికండి, నలుగురికి అయితే హెల్త్లే బాగాలేవన్నమాట. ఇప్పటికి కూడా నాకు కోల్డ్ అనేది తగ్గట్లేదు అనమాట, ఎందుకో ఏమో. ఇంకా డాక్టర్కి వెళ్ళి చూయించుకొచ్చామన్నమాట. పిల్లలకి నాకు అందరం చూపించుకున్నాం. విలేజ్లో అయితే కొంచెం చలి అయితే తక్కువగానే ఉందండి హైదరాబాద్లో అనమాట. యాక్చువల్గా హైదరాబాద్లో మే నెలలో కూడా ఎండలు ఉండాల్సినవి వానలు పడ్డాయండి. ఇంకా అందువల్ల ఇక్కడ ఇదే టెంపరేచర్ అయితే చాలా ఎక్కువ ఉందన్నమాట. ఇంకేం చేద్దాం, ఇంక అందరితో పాటు మనం అందరికీ అలాగే ఉందండి సిచ్యువేషన్ అయితే ఇక్కడ. ఇంక ఇడ్లీలు అయితే రెడీ అయిపోయాయండి. చాలా అంటే చాలా సాఫ్ట్గా వచ్చాయండి, అస్సలు చాలా బాగా వచ్చాయన్నమాట. నాకు కూడా టేస్ట్ కూడా చాలా బాగా అనిపించాయి ఇడ్లీలు అయితే. మీరు కూడా ట్రై చేసుకోండి. ఇంకా కొన్ని వేయచ్చండి, ఇవి సామలు అవన్నీ వేసుకోవచ్చు అనమాట. ఇంకా చట్నీ కూడా ప్రిపేర్ అయిపోయింది. యాక్చువల్గా సామలు, ఊదలు, జొన్నలు, కొర్రలు ఇవన్నీ వేసుకొని కూడా మల్టీగ్రెయిన్ దోశ కానీ ఇడ్లీలు కానీ ఇప్పుడు ఏవేవో ట్రై చేస్తున్నారు కదండి. ఇప్పుడు వీడియోస్లలో కూడా చాలా నడుస్తున్నాయి కదా, ఇంకా అవే అనమాట. ఇప్పుడు ఆఫ్టర్నూన్ అయితే 12:30 అయితే అయ్యిందండి. మా వారైతే 1 కేజీ మటన్ అయితే తీసుకొచ్చారనమాట. 1 కేజీ కాదండి, ముక్కాలు కేజీ అనమాట. ఇంకా యాజ్ టీజ్గా ఎప్పుడు వేసే మసాలాలండి, కొత్తిమీర, ఇంకా చెక్క, లవంగ, అల్లం వెల్లుల్లి పేస్టు, కొబ్బరి ఇవన్నీ వేసి అయితే పేస్ట్ అయితే పట్టేసాను. ఈ విధంగా మనం ఎప్పుడైనా కానీ మటన్ ఇలా ఉడికిస్తే బాగుంటుందండి. ఎన్ని విజిల్స్ ఏం కాదండి, 3 విజిల్స్ కొట్టించినా సరిపోయిద్ది. ఎందుకంటే మనం మళ్ళీ మసాలా వేసుకొని కలుపుకున్నాక మళ్ళీ విజిల్స్ అయితే పెడతాం కదండి, అప్పుడు ఒక 3 విజిల్స్, మొత్తం 6 విజిల్స్ అయితే కొట్టిస్తాను అనమాట. ఎందుకంటే మటన్ అనేది గట్టిగా ఉంటుంది కదండి, అందుకే ఉడకదనమాట. ఇంక ఇలా వేసుకున్నాక ఇంకా అన్నీ ఇంకా రైస్కి కూడా పెట్టానండి. యాక్చువల్గా తిరువాతన్నం కూడా చేద్దామని రెండు ఒకటేసారి పెట్టేశాను అనమాట. ఎందుకంటే టైం అయితే సేవ్ అయ్యిద్ది కదా మనకి. ఇక్కడైతే ఆనియన్ అవన్నీ అయితే వేసాను అనమాట. గరం మసాలా అవన్నీ ఏమి వేయనండి, ఓన్లీ చెక్క లవంగ ఒకటే మాట నేను స్పెషల్గా వేసేది. అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే చేస్తానమాట. ధనియాల పొడి, ఇంకా కొబ్బరి ఒకటే పేస్ట్ చేసేస్తే అది అన్నిటికీ పనికొస్తుంది మనకి. ఇంకా నేను ఎప్పుడు చేసుకునే విధంగానే చేసుకుంటాను అనమాట. మటన్ అయితే చేద్దాం అనుకుంటాను, గోంగూర మటన్ అట్లా అని మళ్ళీ ఫ్లాప్ అయితే ఎవరు తినరని ఇంకా నాకు వచ్చిన స్టైల్లోనే చేస్తానన్నమాట. ఎప్పుడు ఒకసారి అయితే ట్రై చేయాలండి. ఒకసారి యూట్యూబ్లో చూడాలి, బాగా ఒక వీడియో అయితే చూడాలన్నమాట. చూసి ఈసారి అయితే చికెన్తో కానీ మటన్తో కానీ ఒకసారి అయితే అలా కూడా ట్రై చేయాలండి. ఇదే తిని తిని మాకు కూడా బోర్ వచ్చేసింది అనమాట. యాక్చువల్గా చేద్దాం అనుకున్నానండి. ఇంట్లో అయితే గోంగూర అయితే ఉంది, ఇంకెందుకులే మా వారు వద్దులే నీకు వచ్చిన విధంగానే చేయనంటే ఈ విధంగా అయితే చేస్తున్నాను అనమాట. ఆ పులావ్కి అయితే ఎసురు కూడా పోసేసానండి. బియ్యం అయితే నానబెట్టుకున్నాను అనమాట. యాక్చువల్గా ఈ పులావ్లోకి ఇవి అదే అండి, దాన్ని ఏమంటారు, పుదీనా వేస్తే బాగుంటుందండి ఫ్లేవర్ అయితే. నేను ఎప్పుడు పులావ్ చేసినా పుదీనా అయితే కంపల్సరీగా తెప్పించుకుంటానండి. అది మటన్లో కూడా వేసుకుంటాను అనమాట. ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుందండి పుదీనా అయితే. చెట్లు వేసుకుందాం అనుకున్నాను కానీ ఇక్కడ మాకు అపార్ట్మెంట్ కదండి, స్థలం అయితే ఉండదన్నమాట. ఎండ కూడా పెద్దగా పడదన్నమాట. ఏవైనా తులసి మొక్క కానీ ఏవైనా చిన్న చిన్న ప్లాంట్స్ అండి. అందులో పిల్లలు అయితే చిన్నగా ఉన్నారు కదా, ఏవైనా పెట్టినా కూడా పీకేస్తారనమాట, ఉంచరు మా పిల్లలైతే. ఇంకా కాస్త పెద్దగా అయ్యాకైతే ఏదైనా మేము కొత్త ఇల్లు తీసుకున్నాక కొన్ని మొక్కలు అయితే ప్లాన్ అయితే చేసుకోవాలండి. అందరి ఇంటి దగ్గర అయితే తులసి మొక్క అయితే ఉందని అనమాట. నాకే ఎలాగో అనిపిస్తుంది. మేము ఒక కొత్త ఇంటికి షిఫ్ట్ అయ్యాక కొన్ని మొక్కలు అయితే కంపల్సరీగా అయితే పెంచుకుంటానండి. ఫస్ట్గా అయితే నేను గులాబీ, ఇంకా తులసి మొక్క, ఇంకా ఏమైనా చిన్న కరివేపాకు కానీ కొత్తిమీర, పుదీనా ఇవైతే వేసుకుంటానండి కంపల్సరీగా అయితే. తీసుకోవాలనిపిస్తుంది కానీ మాకు ఇక్కడ ప్లేసే లేదనమాట. అందులో ఈ అపార్ట్మెంట్లలో ఎట్లా అంటే వెంటిలేషన్ ఉండదు, ఎండ కూడా సరిగా పడదనమాట. మొక్కలకి ఏం కావాలి, మనకి ఎండ అనేది కూడా ఉండాలన్నమాట. ఎండ, గాలి. ఓన్లీ నీళ్ళు పోస్తే ఏమైపోతాయంటే చెట్లు అనేటివి కుళ్ళిపోతాయి అనమాట, కింద వేర్లు అనేటివి. ఇంక అందుకనే ఇంక నేను ఇక్కడ పెద్దగా అయితే ఇంట్రెస్ట్ అయితే చూపలేదన్నమాట మొక్కలకైతే. నేను వెళ్తూ ఉంటాం కదా హైదరాబాద్లో అయితే ఎక్కడంటే అక్కడ ప్లాంట్స్ అనేటివి చాలా బాగుంటాయండి. రకరకాల మొక్కలు అయితే ఉంటాయన్నమాట. అవి చూసినప్పుడల్లా నాకు తీసుకోవాలనిపించిద్ది అనమాట. కుండీలు కానీ మొక్కలు కానీ గార్డెన్లా పెంచుకోవాలనుకుంటాను కానీ మాకు ప్లేస్ లేదా, ఈ పిల్లలు చిన్నపిల్లల ఒకవేళ పెట్టుకున్నా కూడా మాకు ఒక బాల్కనీ అయితే ఉంటుంది. కానీ ఈ పిల్లలు ఏమవుతుందంటే ఆడుకునికెళ్ళి పీకడము, తొయ్యడము ఇంకా అలా చేస్తారనమాట. ఇంకా అందుకే నేను కూడా ఉన్నీలే పిల్లలు ఒక 5 ఇయర్స్ అలా వచ్చాక ఇంక అప్పుడు పెంచుకుందాంలే అని నేను కూడా లైట్ తీసుకున్నాను అనమాట. ఇక్కడైతే మటన్ అయితే ఉడికిపోయిందండి. ఎప్పుడైనా కానండి మటను మసాలాలు అయితే బాగా మగ్గించాలండి, వాటర్ పోయకుండా. ఒక 15 మినిట్స్ కానీ 10 మినిట్స్ కానీ బాగా మగ్గిస్తే మసాలాలో ఆ మసాలా అనేది ముక్కకి బాగా అంటుకుంటుంది అనమాట. అప్పుడు అది అంటుకున్నాక వాటర్ అయితే పోయాలండి. వాటర్ పోసినా కూడా మనకి ముక్క అనేది బాగుంటుంది అనమాట.
మసాలా ఎందుకంటే ఆల్రెడీగా ముక్కకైతే పట్టుకొని ఉంటుంది కదా. నేను ఎప్పుడు ఇదే విధంగానే చేస్తానండి. చికెన్ కానీ మటన్ కానీ ఇదే విధంగానే చేసుకుంటాను అనమాట. ముందుగానే వాటర్ పోసి అన్నీ వేస్తే ఏమవుతుందంటే అది ముక్కకు అనేది ఇదవ్వదు అనమాట, పట్టుకోదనమాట. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది అనమాట. ఇంక ఇప్పుడైతే రైస్ కూడా వేసేసానండి ఎసర్లోకి అయితే. ఇంకా విజిల్స్ వస్తే ఇంకా రెండు రెడీ అయిపోతాయి. మటన్ చూసారా ఎంత బాగా అయిందో. ఈ విధంగా అయితే ముక్కకైతే బాగా అంటుకుంటుందండి, చిక్కగా కూడా ఉంటుంది అనమాట. పులావ్ కూడా అంతే అండి, పలుకు పలుకు వేసుకోవాలన్నమాట. కొన్ని వాటర్ అనేటివి తక్కువ పోసుకోవాలి, అప్పుడే మనకి ముద్ద ముద్ద అయితే అవ్వదన్నమాట వాటర్ తక్కువ పోసుకుంటే. ఇప్పుడు ఈవినింగ్ అయితే అయిందండి. మా వారైతే లేరనమాట. ఎప్పుడు మా వారే పిల్లలకి అయితే యాపిల్ జ్యూస్ చేసేది. ఇంకా పిల్లల కోసం ఇంకేం లేవని యాపిల్ జ్యూస్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఏందో అండి, కాయ తీసుకోగానే మచ్చలు మచ్చలు అనిపించింది అనమాట. నాకు అప్పుడే డౌట్ వచ్చింది. ఇంకా పైన అంతా అది తీసేసాను అనమాట, నల్ల మరకలు అనేటివి. ఇంకా అవన్నీ తీసేసి పిల్లలకి అయితే జ్యూస్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. నేను ఎక్కువగా మా ఇంట్లో జ్యూస్ అయితే చేయనండి, మా వారే అనమాట ఈవినింగ్ అయితే పిల్లలకి జ్యూస్ కానీ ఏదైనా కానీ చేసి ఇచ్చేది. ఇంకా నేను అరటిపండు కానీ అలా అయితే తినిపిస్తాను. అది కూడా కన్నమ్మకి అరటిపండు ఇచ్చేస్తే తినేస్తుంది అనమాట, నేర్చుకుంది. కన్నయ్యనే అనమాట కాస్త లేటు తినడు, తినిపించాలన్నమాట. యాపిల్ జ్యూస్ కూడా అంతే అండి, చిన్నపిల్లలా తింటాడనమాట. కూర్చొని తాపిస్తే తాగడు, కన్నమ్మ అయితే తాగిద్ది. ఇంకా యాపిల్ కూడా కట్ చేసేసానండి ఈ విధంగా అయితే. ఇంకా పిల్లలకి అయితే జ్యూస్ చేయాలి. ఇంకా జ్యూస్ కూడా రెడీ అయిపోయిందండి. ఇంకా పిల్లలకి అయితే ఇదే అనమాట స్నాక్ అయితే రోజు ఈవినింగ్ అయితే. మీషోలో అయితే కొన్ని జార్స్ అయితే తీసుకున్నానండి. నాకు అవి నచ్చలేదనమాట డీమార్ట్లో తెచ్చినటివి, అందుకనే మళ్ళీ ఇవైతే తీసుకున్నాను అనమాట. దీని ప్రైస్ వచ్చేసి నాకు 190 పడ్డాయండి, 6 వచ్చాయన్నమాట. చాలా బాగున్నాయండి ఇవి. ఇవి కూడా గ్లాస్ కంటైనర్సే అనమాట, మీషోలో తీసుకున్నాను. అవి ఏమైనాయంటే పట్టలేదనమాట. అవి తీసేటప్పుడు నాకు చాలా గట్టిగా అనిపిస్తున్నాయి అనమాట. ఇంకా అందుకోసమే ఎందుకులేని మరీ ఇవైతే ఆర్డర్ పెట్టుకున్నాను. అందులో నాకు ప్రైస్ కూడా చాలా తక్కువ అనిపించాయండి. అదే ఫ్లిప్కార్ట్లో ఎంత ఉన్నాయంటే 250 ఉన్నాయండి. ఇవే అనమాట, సేమ్ ఇవే. ఇంకా నాకు ఇక్కడ మీషోలో 190కి వస్తున్నాయని మీషోలో అయితే వెంటనే ఆర్డర్ పెట్టుకున్నాను అనమాట. పసుపుకు, ఉప్పుకు, కారానికి, జీలకర్ర ఆవాలు ఇంకా అవన్నీ వేసుకోవడానికి అయితే నాకు చాలా బాగా నచ్చాయి అనమాట. ఇంక ఇవైతే ఇవి పెట్టుకోవాలి. ఒక కామెంట్ అయితే వచ్చిందండి నాకు రీసెంట్గా అయితే, కిచెన్ టూర్ ఏమని చేస్తానండి. కిచెన్ టూర్ అంటే పెద్దగా ఏం లేదండి. 2 టైమ్స్ అయితే కామెంట్ అయితే చేశారనమాట. చేస్తాను సిస్టర్, కంపల్సరీగా చేస్తాను. కాస్త హెల్త్ అయితే బాగలేదనమాట. హెల్త్ సెట్ అయ్యాక ఇంకా కిచెన్ టూర్ అయితే మీకు ఒకసారి అయితే చూపిస్తానండి. ఆల్రెడీగా మీకు నా ఛానల్లో అయితే కిచెన్ మేకోవరు ఇంకా ఇంట్లో కొన్ని మార్పులు అనే వీడియోస్లలో అయితే చూపించాను అనమాట, ఎలా ఆర్గనైజేషన్ చేసుకున్నాను అది అని. జీలకర్ర అయితే వేయించుకుంటున్నానండి. ఎందుకంటే మార్నింగ్ టైము హాట్ వాటర్లో జీలకర్ర పొడి తాగితే చాలా బాగుంటుందండి. గ్యాస్ట్రిక్ అయితే చాలా బాగా పనిచేసిద్ది జీలకర్ర పొడి అనేది. అందుకోసమే అనమాట జీలకర్ర అయితే పొడి చేసుకుందామని ప్రిపేర్ చేసుకుంటున్నాను. లైట్గా అయితే వేయించుకున్నానండి జీలకర్ర అయితే. దాని తర్వాత మిక్సీ పట్టుకున్నాను. తీసుకుంటున్నాం అనుకుంటున్నాను కానీ మార్నింగ్ టైం హెల్త్ బాగోలేక అందులో ఈ కోల్డ్ ట్యాబ్లెట్ ఒకటి వేసుకుంటున్నానండి. దాని దెబ్బకైతే ఫుల్ నిద్ర వచ్చేస్తుంది అనమాట. నాకు ఒకలాగుంది, మత్తలాగుందనమాట. సిటిజన్ కానీ మోంటెలుకాస్ట్ ట్యాబ్లెట్ కానీ వేసుకుంటే ఏమవుతుందంటే ఫుల్ నిద్ర వస్తుందండి. అసలు బాడీ అనేది యాక్టివ్గానే ఉండదన్నమాట. ఈ కోల్డ్ ట్యాబ్లెట్స్ కానీ కఫ్ సిరప్స్ కానీ అందులో పిల్లలు చిన్నపిల్లలకి వేస్తే కూడా పిల్లలు కూడా మత్తుగా నిద్రపోతారు అనమాట. నాకు కూడా అదే పరిస్థితి. ఒక డైలీ 1 వేసుకున్నాను అనమాట. డైలీ 2 వేసుకుంటే ఇంకా ఘోరంగా ఉండేది అనిపించింది నా పరిస్థితి అయితే. ఓన్లీ నైట్ టైం ఒకటి వేసుకొని పడుకుంటున్నా. అసలు మార్నింగ్ లేవబుద్ధి కాదు, లేచినా కూడా ఏదోలా ఉంటుంది అనమాట. తల అంతా బరువు ఉన్నట్ల, కాసేపటికే నిద్ర వచ్చేది, అలా ఉంటుందన్నమాట నాకు. ఏం చేద్దాం, తప్పదు కదా, వేసుకోవాలి. మెంతి పొడి కూడా కొట్టుకుంటున్నానండి. ఎందుకంటే పప్పులోకి కానీ ఏమన్నా కూరలలో కానీ వేసుకుంటే మంచిదండి మెంతులు అనేటివి. అందుకే అనమాట ఇంకా జీలకర్ర పొడి కొట్టేసుకున్నాను. ఇంకా మెంతులు అండి, మెంతులు అయితే అసలు మిక్సీకి ఇదే అవ్వలేదన్నమాట, మెత్తగానే కాలేదు, కాస్త బరకలు బరకలుగానే ఉందన్నమాట. ఈ 2 టైమ్స్ 3 టైమ్స్ వేసినా కూడా ఆ విధంగానే వస్తుందన్నమాట. ఇంకా ఉన్నీలే అని ఇంకా ఉన్న కాడికి ఉన్ని అని ఇంకా కొట్టేసుకున్నాను. ఇది కూరలలో కూడా వేసుకోవచ్చు అండి, చాలామంది అయితే వేసుకుంటారు. నేను ఫస్ట్ టైం అనమాట ఇలా పొల్లు కొట్టుకోవడము. ఇంకా చెక్క లవంగా కూడా వేసుకోవచ్చు అండి మిక్సీకి అయితే. అవైతే పెద్దగా ఎక్కువ లేవని ఇంకా వేయలేదన్నమాట. మిరియాల పొడి కానీ ఇంక ఇవే అనమాట. మన ఇంట్లో ఏవి గరం మసాలా వస్తువులు ఉంటే ఆ పొల్లు కొట్టి పెట్టుకుంటే మేలు అనమాట. ఎందుకంటే మనం బయట నుంచి తెచ్చుకోవడం కన్నా మన ఇంట్లో ఉండేటివి వేస్తే చాలా బాగుంటుంది అనమాట. బయట వాళ్ళు ఏమేమి వేస్తారో ఏమో తెలియదు కదా, గరం మసాలాలు అవి ఇవి. ఇంకా చూడండి ఫేస్ అయితే ఫీవర్ కోల్డ్ కఫ్ వచ్చి ఎలా లాగేసిందో, ఈ విధంగా అయితే అయిందనమాట నాకు. ఇంకా నా డే అయితే ఇలా గడిచిందండి. నా పనులు అయితే సండే రోజు అయితే ఇవి ఇవి చేసుకున్నాను అనమాట. ఇంకా వీడియో కూడా అయిపోయిందండి. నా వీడియో కానీ ఎవరైనా కొత్తగా చూసింటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ నేమ్ వచ్చేసి శైలు ప్రవీణ్ కిచెన్స్ అండి. saila's vlogs కొట్టినా కూడా వచ్చేస్తుంది అనమాట నా ఛానల్ నేమ్ వచ్చేసి. ఈ విధంగా అయితే నా సండే అయితే గడిచిందండి. ఇంకా ఇంతేనండి, వీడియో అయితే అయిపోయిందనమాట. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా అందరికీ అయితే బాయ్.